Hi friends, Rayalaseema Tuggali మండలం jonnagiri పక్కన ఉన్నటువంటి మదనంతపురం పొలం ఇది. ఈ పొలంలో ఒక రైతు ఉన్నాడు. అతని పర్మిషన్ అడిగి ఇక్కడ వెతకమంటే వెతికేది, లేకుంటే వెళ్ళేది. వీడియోనైతే పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ 10 మందికి ఈ వీడియో షేర్ అవుతుంది. తద్వారా ఇక్కడికి రావాలనుకునే ఏ ప్రజలైనా ఉంటే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండే అవకాశం చాలా ఉంది. ఎందుకంటే మొక్కలు వేసున్నారు ప్రతి చోట, ప్రతి ఊర్లో దాదాపుగా 90% పంటలైతే వేస్తున్నారన్నమాట. మనం వెళ్ళి తిరిగి ఆ మొక్కలు తొక్కి వాళ్ళ చేత మాటలు పడి మీరు వాళ్ళతో మాటలు యుద్ధం జరిగి ఇలాంటి కాకుండా ఉంటారు. దానికోసమైనా మీరు వీడియో లైక్ చేయటం వల్ల, ఒక లైక్ చేయటం వల్ల 10 మందికి షేర్ అవుతుంది. ఆ 10 మందిలో కనీసం ఒక 8 మంది అన్నా, లేదు తక్కువలో తక్కువ ఇద్దరన్నా మరలా లైక్ చేశారంటే మరలా ఇంకొక 20 మందికి వెళ్తుంది. 400 కిలోమీటర్లు జర్నీ చేసి సుమారు అక్కడికి ప్రయాణం చేసి ఈ వజ్రాల అన్వేషణ అక్కడ చేస్తున్నాము. మేము పడే కష్టం చాలా ఉంది. అంత ఈజీ కాదు. ఫుడ్ ఉండదు, నీరుండదు, నిద్ర అంతకన్నా ఉండదు. ఇక్కడే వంట చేసుకుంటున్నాం. ఈ వంటను కూడా మీకు వీడియో రూపంలో మేము పడే చిన్నపాటి కష్టాన్ని మీరు గుర్తిస్తారనేసి ఒక చిన్న ఆలోచనతోటి ఈ వంట అనేది కూడా మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. అక్కడ తినటానికి, తాగేదానికి, నిద్ర పోయేదానికి ఎలాంటి వసతులు ఉండవు. ఎలాంటి మేము పడే చిన్నపాటి కష్టం మీకు ఈ వీడియో రూపంలో చూపిస్తాం. కానీ ఆ కష్టమంతా ఎన్నో రోజుల శ్రమ అనేది మీకు తెలియదు. చూస్తేనే అర్థమవుతుంది వీడియో నచ్చిందా లేదా అనేది. ఒక మాటలో తీసి పక్కన పెట్టేయచ్చు.
నాకు దొరికేయన్నీ ప్రతిదీ వజ్రమని చెప్పట్లేదు. ఆ ప్రాంతంలో నేను వెతికేటప్పుడు నాకు దొరికిన రాళ్ళని మీకు చూపిస్తున్నాను అనమాట. ఏదో చిన్న ఒక తెలియని డిఫరెంట్ రాళ్ళు ఇవి. అక్కడ మన్నా అడుగుతున్నాడు. ఇక్కడ కూర్చొని వెతికేటప్పుడు ఒక చిన్న రాయి అయితే దొరికింది. గతంలో ఇక్కడ మా ఫ్రెండ్కి ఒక స్టోన్ దొరికింది. అట్రా చెప్పింది కూడా నేనే. కానీ మేము వచ్చి వెతికితే ఆల్రెడీ పంటలు కూడా స్టార్ట్ చేస్తున్నారు. కావున ఇక్కడ వెతకడం అంత కష్టమైన పని. అతని టైంలో పంటలు లేవు. అది ఇలా గ్లాస్ లాగా మెరవదు, ఒక తెలియని ముడిరాయిలాగా ఉంటుంది. అది కెమికల్తో పండిస్తుంటారు కదా పంటలు, ఉప్పేసి క్లీన్ చేసుకోండి అని చెప్పేదానికి ఈరోజు కర్రీ వంకాయ. మీరు కూడా ఎప్పుడైనా కర్రీ రెడీ చేసుకోవాలనుకుంటే ఇలా ఈ వీడియోని ఒక లైక్ చేసి సేవ్ చేసుకొని ఎప్పుడైనా ప్లాన్ చేసుకోండి. మధ్య మధ్యలో స్టోన్స్ కూడా చూపిస్తూ, నిజంగా ఈ వీడియో నచ్చిద్దో లేదో తెలియదు నాకు, కానీ మేము పడే చిన్నపాటి కష్టం అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నచ్చిద్దని ఆశతోటి. వంట వండటం చాలా కష్టం నిజంగా. ఆ గంటి పట్టుకునేటప్పుడు కానీ, ఆ ఆవిరి ముఖానికి కొట్టేటప్పుడు కానీ, అబ్బో మనకి దొరికిన ఒక రాయి మెరిసేది ఏదన్నా ఉంది అనుకుంటే అలాంటి రాళ్ళని మనం తీసుకొని వీడియో రూపంలో చూపిస్తుంటాను. ఊరికే అదే పనిగా రాళ్ళనైతే రాయిని మాత్రమే నేను చూపించడానికి ఎక్కువ శాతం ఆలోచిస్తాను. అంతవరకు మాత్రమే మెరుస్తుంది, మిగతాదంతా పూర్తిగా మట్టి దానికి అంటుకొని పోయింది. బహుశా అందుకే వర్షాకాలంలో వచ్చి వజ్రాలు అన్వేషణ చేస్తుంటారు. దానిపైన ఉన్నటువంటి మట్టి అంతా కొట్టుకుపోయి. ఇందాక టమోటా వంకాయ కటింగ్ అయిపోయింది, ఇప్పుడు ఉల్లిపాయ కటింగ్ అయిపోయింది. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత అన్నం అయితే రెడీ అయిపోయింది. వర్షం అయితే పడింది ఆ రోజు, అదే చూపిస్తున్నాను. అది రెడీ అయిందో లేదో కూడా తెలియదు అనమాట. ఎప్పుడైనా వెళ్తే కదా మనం కిచెన్ రూమ్లోకి. ఈ రాయి ఎలా ఉందంటే కడిగి చూపిస్తాను. కొంచెం వాటర్ అయితే వేస్ట్ చేయకుండా కొంచెం అలా వేసి అక్కడక్కడ ఒక బుడకల్లాగా ఆ స్టోన్ మీద ఉన్నాయి. చాలా డిఫరెంట్ ఉంది ఆ స్టోన్ అంతా. ఈ భాగంలో అక్కడక్కడ వాటర్ బెలూన్స్ లాగా ఆ స్టోన్కి అమర్చింది. కెమెరాకి అంతగా క్లారిటీగా కనిపించట్లేదు, కానీ ఏదో ఒక పలుకురాయి ఇది. చూపించే ప్రతిదీ కూడా మనకు సంబంధించినటువంటి స్టోన్ కాదు. మనకు సంబంధించినటువంటి స్టోన్ దొరకాలంటే చాలా కష్టపడాలి, చాలా శ్రమ ఉంది. తాళపు గింజలు. ఆడవాళ్ళు ఇంట్లో వంట చేసేటప్పుడు కారం లేదు, ఉప్పు లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్పడం చాలా సులభం అన్నమాట. ఎప్పుడైనా కిచెన్ రూమ్లోకి వెళ్ళి ఇంట్లో అమ్మకో లేదా భార్యకో ఎవరికైనా హెల్ప్ చేస్తుంటే తెలుస్తుంది, నూనె చినుకులు చేతుల మీద ముఖం మీద పడుతుంటే తెలుస్తుంది వంట యొక్క కష్టం ఎంత ఉంటుంది ఆడవాళ్ళది అనేది. ఇవన్నీ సులభమే, అసలైంది ఒకటి ఉంది. సాల్టు పసుపు క్లియర్ అయిపోయింది. ఈ ఫ్రై అంతా అయిపోయిన తర్వాత మనం కట్ చేసుకున్నటువంటి ఆ వంకాయలను అయితే వేసి దాంట్లో అటు ఇటు కల తిప్పుకోవాలి. నిజంగా ఇంట్లో మనకంటూ ఒక అక్క, చెల్లి, అమ్మ, భార్య వీళ్ళు చేసే కిచెన్ రూమ్లో పని నిజంగా చాలా కష్టమైనది. వాళ్ళకి అప్పుడప్పుడు thanks చెప్పుకోవటం మంచిది అనిపించింది. అదన్నా చెప్తే వాళ్ళకి సంతోషం అనిపిస్తుంది మనసులో కదా. ఒకసారి ఉప్పు లేదు కారం లేదు అనే మాట్లాడే మనుషులు ఈరోజు కూర బాగలేకపోయినా కూడా బాగుంది అని చెప్తే వాళ్ళకి ఇంకా సంతోషంగా మంచిగా చేయాలని ఆలోచన వంట మీదకి వచ్చేస్తుంది. ఇప్పుడు దాకా దొరికిన రాయిలో మంచి స్టోన్ ఏదైనా ఉందంటే ఇది రెండోది అనమాట. ఇది మన అదృష్టాన్ని మారుస్తుందో లేదో తెలియదు. క్వాలిటీ మాత్రం వేరే డిఫరెంట్గా ఉంది రంగు చూసేదానికి. ఇదైనా కనీసం మన తలరాతను మారుస్తుందో లేదో తెలియదు. ఇది ఒక క్రిస్టల్ పలుకులాగే ఉంది చూసేదానికి. చూద్దాం, ఈ స్టోన్ అన్నా మన తలరాత మారుస్తుందేమో.
ఇదే అసలైంది కారం. వేసేటప్పుడు కంట్లో వచ్చి పడింది, చుక్కలు ఒకటే తక్కువైంది. ఆ విధంగా మంట అదిరిపోయిందనమాట. ఒక్కరోజు వంటకే మనకి ఈ విధంగా ఉంటే ఎంత కష్టం అయిపోయింది. అన్నం రెడీ అయిపోయింది, కూర రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇంకా తింటమే రెడీ అనమాట. తినటం చాలా సులభం, బాగలేదని చెప్పడం కూడా అంతే సులభం. మనం పడే కష్టాన్ని మీకు వీడియో రూపంలో మీరు చూడటం కూడా చాలా సులభం. ప్లీజ్ అదే చేతితోటి ఒక్కసారి ఒక చిన్న లైక్ చేశారంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ లైక్ల కోసమే, ఈ షేర్ల కోసమే, మీరు చేసే చిన్నపాటి ఆనందమైనటువంటి కామెంట్ కోసమే ఎదురు చూస్తుంటాను. ఒక్కరోజు వీడియో చేయకపోయినా కూడా ఏదోలా అయిపోతుంది మనసుకంతా. ఈ వజ్రాలు అన్వేషణ ఏమో కానీ దాదాపుగా ఈ ప్రయాణాల్లో తిరిగి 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 3,50,000 దాకా ప్రయాణాలకే ఖర్చు పెట్టున్నాను ఇప్పటిదాకా. ఎంత సంపాదించానన్నది తెలియదు కానీ మీ ఊహలకే వదిలేస్తున్నాను. ఎంత సంపాదించుండొచ్చు, నాకన్నా చాలా పెద్ద ఛానల్ ముందు పెట్టిన వాళ్ళకి తెలుస్తుంది ఏమన్నా లాభం ఉంటుందా లేదా అనేది. కూర అన్నం రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయమని చెప్తున్నాను. అక్కడ మాట్లాడుకునేది చాలా ఉంటాయి, డిస్టర్బెన్స్ శబ్దాలు అవన్నీ. మదనంతపురం నుంచి ఆ తోటకు వచ్చేటప్పుడు దారిలో తగిలింది అది. అందుకే చెప్తుంటారు, తల్లి పాదాల కింద స్వర్గం ఉంది, తల్లికి సేవ చేసుకోండి అనేది. అమ్మ కావచ్చు, భార్య కావచ్చు, అక్క చెల్లెళ్ళు ఎవరైనా కావచ్చు, వంట రూములో పడే కష్టం చాలా ఉంటుంది వాళ్ళది. నిజంగా ఒక్కరోజు వంట చేసేదానికే కాళ్ళు చేతులు మొత్తం కాల్చుకోవాల్సి వచ్చింది. అంటే నూనె చినుకులు కాళ్ళ మీద పడతాయి. ఏదైనా పట్టుకోవాలనుకున్నప్పుడు ఏదో తెలిసి తెలియక వెంటనే చేతితోటి టచ్ చేయటం వల్ల చేతులు కూడా కాలిపోయినాయి. బాగా ఇబ్బంది పడ్డాం అనమాట. ఒక్కరోజు వంటకే అంత కష్టం ఉంది. వీళ్ళ జీవితాంతం మనకి వంట చేస్తూనే ఉంటారు. తల్లి కావచ్చు, భార్య కావచ్చు, అక్క చెల్లెళ్ళు ఎవరైనా కావచ్చు, ఇంట్లో ఎవరుంటే వాళ్ళు. వీళ్ళందరూ ఉన్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులు. ఇంటికి వెళ్ళంగానే మా భార్యకి thanks చెప్పుకోవాలి. నేను ఏ రోజు కూడా ఒక చిన్న మాట కూడా కూర బాగాలేదు, ఉప్పు లేదు, కారం లేదు చెప్పేదానికి ప్రయత్నం చేయను. ఎలా ఉన్నా తినేస్తాను అనమాట. మీరు కూడా నాలాగా ఉండేవాళ్ళు ఎవరైనా ఒక్కళ్ళన్నా ఉంటే ఒక చిన్న మెసేజ్ చేయండి. మెసేజ్ చేయటం రాకపోతే కనీసం ఒక్క లైక్ చేయండి.
వందల కిలోమీటర్ల ప్రయాణం చేసి ఈ రాయలసీమలో వచ్చి వజ్రాల అన్వేషణ చేసి వీడియో రూపంలో నాకు దొరికినటువంటి రాళ్ళని మీకు చూపిస్తున్నాను. ఇలాంటి ప్రాంతంకి వచ్చి వీడికే ఏం దొరకలేదు, ఇంకా మనం వెళ్ళి ఏం వెతుకుతామనే ఒక చిన్న ఆలోచన ఈ వీడియో మీకు తెలియజేస్తుంది. అర్థం చేసుకొని వీడియోని చూసే వాళ్ళకే అర్థమవుతుంది నేను చెప్పే మాటలు. మనకు దొరికే రాళ్ళు అవి వజ్రాలు కావు. వజ్రాల కోసం వెళ్ళి వెతికేటప్పుడు దొరికినటువంటి రాళ్ళని మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. నిజంగా తల్లి పాదాల కింద స్వర్గం ఉంది అంటే ఏందో అనుకున్నాను. ఆడవాళ్ళ యొక్క కష్టం చాలానే ఉంది. ఎంతగా అంటే వాళ్ళు బిడ్డని కనేటప్పుడు కూడా వాళ్ళు అటో ఇటో అనమాట. అంటే వాళ్ళు ఉంటారో పోతారో తెలియదు అనమాట. అంత కష్టం మీద ఆ బిడ్డని డెలివరీ టైంలో బయటికి వచ్చేటప్పుడు తన బిడ్డని చూసిన తర్వాత ఆ తల్లి ఆ మత్తు దిగిన తర్వాత ఎన్నో నొప్పులు పడింది కదా, నొప్పులకి అల్లాడిపోతుంది, తల్లాడిపోతుంది అనమాట. అల్లాడిపోయినటువంటి ఆ బిడ్డని ముఖాన్ని చూసి సంతోషంగా అలా కాసేపు నిద్రలోకి జారుకుంటుంది. అలాంటి ప్రసన్న వేదన నొప్పుల్లో ఆ తల్లి పడే కష్టం అంతా ఇంత కాదు. 9 నెలలు మోసి కని పెంచి తినకపోతే బతిమలాడి ఒకటి కాదు రెండు కాదు ఎన్నో ముచ్చట్లు చెప్పి ఆ తల్లి మనకి ఈ భూమి మీదకి పంపిస్తుంది. మనం ఏం చేస్తున్నాం మన తల్లిదండ్రుల కోసం అన్నది ఒక ఆలోచన మైండ్లో పెట్టుకొని మనకి ఏది లేదో దానికోసం పోరాడాలి. చదువు లేదు, చదువు కోసం పోరాడాలి. ఇల్లు లేదు, ఇల్లు కోసం పోరాడాలి. ఈ భూమి మీద మనిషి స్వేచ్ఛగా బతికేదానికి ఒక హక్కుని మనకి దేవుడిచ్చాడు. దేవుడిచ్చిన ఈ చిన్నపాటి జీవితాన్ని మనం ఇతరులను బాధ పెట్టకుండా నడుచుకుంటే చాలు. అదే నేను ఈ వీడియో ద్వారా మీకు తెలియచేసుకుంటున్నాను. ఈ చూపించే ప్రతి రాయి వజ్రం కానే కాదు, ఇవి క్రిస్టల్ పలుకులు. వీడియోని పూర్తిగా చివరిదాకా చూసే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మీరు చేసే ఒక్క లైక్ నా జీవితాన్ని బహుశా మార్చొచ్చా అనిపిస్తుంది. ఇది అర్థమయ్యే వాళ్ళకే అర్థమవుతుంది. ఈ ప్రాంతంలో దొరికే రాళ్ళను మాత్రమే మీకు వీడియో రూపంలో చూపిస్తూనే వచ్చాను. నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా రాయలసీమకి వచ్చి వెతకాలని ఆ చిన్న ఆలోచన ఉండే ప్రజలు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. కనీసం మాట సహాయమన్నా వాళ్ళకి ఇతరులకు చేరవేయండి. Thank you friends.